కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేడారం మహాజాతరకు 850 బస్సులను ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ డిపో మేనేజర్ తెలిపారు. ఉమ్మడి జిల్లాలోని కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి నుంచి మేడారం వెళ్లే భక్తుల కోసం ప్రతి జిల్లా నుంచి సుమారు 200 బస్సులను నడుపుతున్నట్లు తెలిపారు. కరీంనగర్, పెద్దపల్లి నుంచి పెద్దలకు 380 రూపాయలు, పిల్లలకు 210 రూపాయల ఛార్జీగా నిర్ణయించినట్లు పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం అమల్లో ఉన్నందున మేడారానికి భక్తుల రద్దీకి తగ్గట్టు ఆర్టీసీ బస్సులను నడుపుతున్నట్లు వెల్లడించారు.
జనాలు నిన్న జాతర క్యాంపు, నిన్న గౌరవనీయులైన రీజనల్ మేనేజర్ గారు మన జాతర క్యాంపును స్టార్ట్ చేశారు. నిన్న నుండి ఈ స్పెషల్ బస్సులు నడపడం జరుగుతుంది. రేపటి నుండి మంగళవారం మధ్యాహ్నం నుంచి అత్యధికంగా రష్ ఉంటుంది అనుకుంటున్నాము. ఈ సందర్భంగా ఏంటంటే లాస్ట్ ఇయర్ మనము చూస్తే దాదాపు 648 ట్రిప్పులు ఆపరేట్ చేయడం జరిగింది. 37,000 మంది ప్యాసింజర్లను, మన భక్తులను ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది 2020 జాతర సందర్భంగా. అలాగే 22 జాతర సందర్భంగా మన ఈ రెండు డిపోల నుంచి బస్సెస్ ఆపరేట్ చేయడం జరిగింది. అలాగే ఈ విధంగా లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువగా, అంటే అదనంగా దాదాపు 60 బస్సులు, 120 బస్సులకు బదులు 185 బస్సులను ఆపరేట్ చేయడానికి ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. రద్దీకి అనుగుణంగా మా క్యాంపు ఇన్ఛార్జీలను కూడా ఏర్పాటు చేయడం అనేది.